నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హన్మకొండ మహిళలకు న్యాయం చేస్తాం, సబ్ కే సాత్ సబ్ వికాస్ అని ప్రకటించిన కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పుడు తమ నినాదాన్ని మార్చుకొని మాతో ఎవరుంటే మేము వారితో ఉంటామని కొత్త విధానాన్ని బిజెపి అమలు చేస్తుందని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ అన్నారు. అందులో భాగంగా బిజెపి వ్యతిరేక పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకుని గవర్నర్లతో పరిపాలిస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. హన్మకొండలో జరుగుతున్న సిపిఐ తెలంగాణ రాష్ట్ర సమితి నిర్మాణ సమావేశాల సందర్భంగా హరిత హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ జాతీయ కార్యదర్శి మాజీ ఎంపీ సయ్యద్ అజీజ్ పాషా, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, కార్యదర్శి వర్గ సభ్యులు పల్లా వెంకట్రెడ్డి, తక్కెలపల్లి శ్రీనివాస్, పశ్యా పద్మ, కలవేని శంకర్, బాల నరసింహ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విజయ సారథి, హనుమకొండ జిల్లా కార్యదర్శి కర్రే భిక్షపతిలతో కలిసి డాక్టర్ నారాయణ మాట్లాడారు.
Government asked the Union Public Service Commission to advertise for lateral entry. And people <laughs> should understand what is this lateral entry. And lateral entry is not just an recruitment of people, but Modi government has made lateral entry into a general recruitment. That means it has undermined the very constitution. What Modi government tried to do is violative of the very constitution, violative of very constitution. What Modi government tried to do is oppose to the policy of reservation, the policy of social justice. That is why countrywide protest emerged against lateral entry. Our party also strongly opposed it, and everywhere protests and the parties, political parties had to take a position on this lateral entry. Finally, the government was forced to retreat, and government asked the Union Public Service Commission to stop that. This is how Modi government is functioning. Modi government is functioning. Modi government is undermining the very constitution, the very constitution. Even on the sub-categorization of there is a Supreme Court judgment.
ఓపెన్గానే కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా ఎంక్వైరీ చేయమని అడిగాడు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లోపం ఉందని చెప్పేసి అతని సమస్య ఇచ్చాడు ఆ ఎంపీకి సార్ పోలీసు వాడు.
ఇవన్నీ మమతా బెనర్జీ తెలియకుండా జరిగేది కాదు. కాబట్టి మమతా బెనర్జీ దీనిలో దోషిగానే మేము చూస్తున్నాం. ఆమె నైతిక బాధ్యత వహించాల్సిందే ఈ విషయంలో. చాలా డెలిబరేట్గా దాన్ని హతం చేయడానికి ప్రయత్నించినప్పుడు సుప్రీంకోర్టు ఆ మాత్రం పట్టించుకోవడం నాలుగు ఉపయోగం. బీహార్, నేను మొన్నగా బీహార్లో ఉన్నాను. ఈ జరిగిన బీహార్లో అక్కడ అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు. వాళ్ళ చేసిన వాళ్ళు రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళే, దాన్ని ఏం మాట్లాడలేదు. నేను బీహార్ రాష్ట్ర పార్టీ వాళ్ళ పార్టీ కాబట్టి, వాళ్ళ సపోర్ట్ కాబట్టి దాని జోలికి పోదలుచుకోలేదు. అట్లా మహారాష్ట్రలో అది డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ కదా, 5 ఏళ్ళ పిల్లల్ని రేప్ చేశారు గ్యాంగ్స్. దానికి ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, కావాలనే దీన్ని రాజకీయం చేస్తారని చెప్పేసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు. అని మోడీ శిష్యుడే కదా. అంటే చివరికి కలకంట కన్నీరుని కూడా ఎంత పక్షపాతంగా చూస్తారంటే, వాళ్ళ రాష్ట్రాల్లో అనుకూలంగా ఉండే వాళ్ళ ప్రభుత్వాలు చేసినా దాన్ని పట్టించుకోవట్లేదు, డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళ వ్యతిరేకమైన గవర్నమెంట్ మాత్రం పట్టించుకుని ట్రై చేస్తున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, పొలిటికల్ వర్షన్ కాకుండా బెంగాల్ సంబంధించి మాత్రం ఈ గవర్నమెంట్కి అతీతంగా సుప్రీంకోర్టు కల్పించుకున్న వల్లనే ఉపయోగపడతా ఉంది. ఇది మేము స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.